రుక్మిణి రుక్మిణిని అయితే శ్యామ్ బయటకు తీసుకుని వచ్చి నువ్వు రా రుక్మిణి అని చెప్పి లాక్కొని వచ్చేస్తాడు. ఏంటి నువ్వు నా మెడలో తాళి కట్టినట్టు ఆ రాధకి మీ అమ్మ మీ నాన్నకి చెప్పలేదా నువ్వు అని చెప్పి రుక్మిణి అడుగుతుంది. అది విన్న శ్యామ్ అయితే లేదు రుక్మిణి నేను ఇంకా చెప్పలేదు అని చెప్పి అంటాడు. ఏంటి అయితే పండుకి ఆపరేషన్కి కావాల్సిన డబ్బులు నేనే ఇచ్చానని, నువ్వు నా మెడలో తాళి కట్టావని ఈ విషయాలేవి నువ్వు వాళ్ళకి చెప్పలేదన్నమాట అని చెప్పి రుక్మిణి అంటుంది. అది విన్న శ్యామ్ అయితే అవును రుక్మిణి నేను చెప్పలేదు, నెమ్మదిగా నేను రాధకు చెప్తాను కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక రుక్మిణి అయితే ఇలా అంటుంది, ఒకవేళ నేను మళ్ళీ రేపు నా కొడుకుని కలవడానికి వస్తాను, ఒకవేళ వాళ్ళు మళ్ళీ ఇదే అను అవమానంతో నన్ను బయటకు పంపించిస్తే నేనే నిజం చెప్పేస్తాను, అప్పుడు ఏం చేస్తావో చూస్తాను నేను అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న శ్యామ్ అయితే అలాంటి ప అవసరమే రాదు, నేను రాధకు చెప్తాను రుక్మిణి, నువ్వేమీ చెప్పకు అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇక రుక్మిణి అయితే నువ్వు చెప్పకపోతే నేను చెప్పేస్తాను అని చెప్పి శ్యామ్కి వార్నింగ్ ఇస్తుంది. If you like this video please like, share and subscribe.